హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Smiling Keerthi. ఈరోజు అయితే నేను శనగపప్పు క్యాబేజీ కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట కర్రీ అయితే. ఇట్లా వేడివేడిగా అన్నంలో పెట్టుకుని తింటే కర్రీ చాలా బాగుందండి. టేస్ట్ అయితే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా ప్రాసెస్లోకి. ఫస్ట్గా నేను 4 వెల్లుల్లిపాయ రెమ్మలు, ఒక అల్లం ముక్క, 2 యాలకులు, ఇంకా 2 లవంగాయలు, 2 దాల్చిన చెక్క, 2 జీడిపప్పులు అయితే తీసుకుని మిక్సీ అయితే పట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని 3 టేబుల్ స్పూన్స్ వేసానండి ఆయిల్. ఇంకా హీట్ అయిన తర్వాత జీలకర్ర, తాలింపు దినుసులు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి వేయించుకున్న తర్వాత 2 టమాటాలు అయితే కట్ చేసి వేయించుకున్నాను గుజ్జు కోసం. ఇంకా ఈ పేస్ట్ అయితే వేసాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసి వేయించుకున్నాను. ఇక్కడ చూడండి, క్యాబేజీ అయితే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకున్నాను. ఇట్లయితే ఊరికే మగ్గిపోతుందండి, పెద్దగా కట్ చేసుకుంటే మగ్గదు. శనగపప్పు కూడా నేను 3 అవర్స్ ముందే నానబెట్టుకున్నాను, చక్కగా నానిపోయింది. మిక్సీలో వేసి పడితే బాగోదండి పప్పు. ఇంకా కట్ చేసుకున్న క్యాబేజీ తురుము అయితే వేస్తున్నాను. వేసి కలుపుకున్న తర్వాత మగ్గనించుకోవాలి. ఇట్లా మగ్గించుకుంటూ ఉండాలండి. కూర అయితే చక్కగా మగ్గిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు శనగపప్పు కూడా వేసేస్తున్నాను. శనగపప్పు అయితే వేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ అయితే. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపు వేసి మళ్ళీ మగ్గించుకోవాలండి మూత పెట్టి. ఇట్లా 2 సెకండ్స్కి 3 సెకండ్స్కి మూత తీసి ఉడికించుకుంటూ ఉండాలి. ఇంకా ఇప్పుడైతే కూర అయితే మగ్గిపోయిందండి. కారం వేసేద్దాం లాస్ట్లో. కారం, ధనియాల పౌడరు, ఇంకా కొత్తిమీర అయితే వేసాను. చూడండి, మనకు కావాల్సిన శనగపప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదండి కలర్ అయితే. Thanks for watching.